అక్రమ సంబంధానికి అక్క ఒప్పుకోలేదని ఆమె కొడుకుని దారుణంగా హతమార్చాడు ఆ కసాయి తమ్ముడు. తండ్రి తర్వాత తండ్రిలా చూసుకోవాల్సిన మేనమామ చేతిలో మేనల్లుడు దారుణ హత్యకు గురయ్యాడు. భర్తతో విడిపోయి పుట్టింటిలో కొడుకుతో ఉంటున్న అక్కపై కన్నేసిన తమ్ముడు ఈ దారుణాన్ని ఒడిగట్టాడు. సభ్య సమాజం తలదించుకునే ఈ సంఘటన శ్రీ సత్యసాయి జిల్లాలో చోటు చేసుకుంది. స్కూల్కు మేనమామ వచ్చిండని సంబరపడ్డాడు. పరిగెత్తుకెళ్లి వాటేసుకున్నాడు. ఆ తర్వాత బైక్ ఎక్కమంటే తన మామే కదా అని ఎలాంటి అనుమానం లేకుండా ఎక్కాడు. ఎక్కడికి తీసుకువెళ్తున్నారు మామ, ఈ కత్తెందుకు, ఎక్కడికి మామ వెళ్తున్నాం అంటూ ఉండగానే ఆ పిల్లాడి గొంతు తెగబడింది. నెత్తుటి మడుగులో ఆ పిల్లాడు గిలగిలా కొట్టుకుని కళ్ళు తేలేశాడు. అభంశుభం తెలియని ఆ పిల్లాడి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. వావి వరసలు లేని సోదరుడు అక్కతో పడక సుఖం కోసం ఇంతటి దారుణాన్ని గురిగట్టాడు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో జరిగిన సంఘటన తీవ్ర విషాదాన్ని నింపింది. మరువపల్లి గ్రామానికి చెందిన పుష్పవతి, వెంకటస్వామి దంపతుల కుమారుడు చేతన్. పుష్పవతి గత కొన్నేళ్లుగా భర్తకు దూరంగా ఆమె తల్లిదండ్రులతో ఉంటుంది. వారికి చేతన్ ఒక్కడే కుమారుడు. ఆమిదాలగొంది ఉన్నత పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్నాడు. ఎప్పటిలానే గురువారం కూడా స్కూల్కు వెళ్లాడు. అదే తన తల్లిని, అవ్వతాతలను చూడటం చివరిసారవుతుందని ఊహించలేకపోయాడు. పాఠశాలలో ఇంటర్వెల్ సమయంలో ఆడుకునేందుకు బయటకొచ్చాడు. అదే సమయంలో చేతన్ మేనమామ అశోక్ అటుగా వచ్చాడు. అల్లుడు అంటూ పలకరించాడు. మామ పిలుపులో ఉన్న మోసాన్ని, అతడి ప్రేమలో ఉన్న విషాన్ని గుర్తించలేక ఆ బాలుడు దగ్గరికి వెళ్లాడు. వెంటనే బైక్ పై ఎక్కించుకుని అక్కడి నుండి వెళ్లిపోయాడు. సరిగ్గా పన్నెండున్నర సమయంలో చేతన్ తాతకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. నీ మనవడు స్కూల్లో ఉన్నాడో లేదో చూసుకో అని అవతలి వైపు నుంచి వాయిస్ వచ్చింది. దీంతో ఆయన హుటాహుటిన స్కూల్ వద్దకు వెళ్లగా చేతన్ కనిపించలేదు. వెంటనే ఉపాధ్యాయులతో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేయగా మూడు బృందాలుగా పోలీసులు రంగంలోకి దిగారు. సీసీ ఫుటేజ్లను పరిశీలించగా ద్విచక్ర వాహనంలో గుర్తు తెలియని వ్యక్తులు తీసుకువెళ్లినట్టు రికార్డైంది. ఆ దిశగా పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. పోలీసులు సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా కిడ్నాప్ చేసిన వ్యక్తుల లొకేషన్ కనిపెట్టారు. మడకశిర మండలానికి సరిహద్దున ఉన్న కర్ణాటకలోని పావగడ అటవీ ప్రాంతంలో సిగ్నల్ వచ్చిందని గుర్తించారు. ఆ ప్రాంతంలో గాలించగా బాలుడు శవమై కనిపించాడు. సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు అశోక్ని అదుపులోకి తీసుకుని విచారించగా నేరం ఒప్పుకున్నాడు. పోలీసుల విచారణలో నిందితుడు అశోక్ నమ్మలేని నిజాలు చెప్పాడు. అక్కతో అక్రమ సంబంధం కోసం గత కొన్ని రోజులుగా పుష్పలతను లైంగికంగా వేధిస్తున్నట్టు పోలీసులు గుర్తించారు.
ఎక్యూజ్డ్ని అతనితో పాటు ఉన్న ఒక లేడీని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. అప్రహెన్షన్ చేసాం. వాళ్ళ విచారణలో పలు సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వచ్చినాయి. ఈ అక్యూజ్డ్ అశోక్ అనేవాడు బాలుడి తల్లికి స్వయాన పెద్దమ్మ కొడుకు, కజిన్ బ్రదర్. అతను ఆమెని కొద్ది కాలంగా సెక్సువల్గా హెరాస్ చేస్తున్నాడు. కారణం ఏంటంటే మదరు ట్వెల్వ్ ఇయర్స్ బ్యాకే హస్బెండ్తో విడిపోవడం జరిగింది. అతను కూడా మేనమామే.
తల్లిదండ్రులతో ఉంటుంది. సో ఇతను ఆమెని హెరాస్ చేస్తూ ఉండడం, సో ఆమె దాన్ని రిజెక్ట్ చేసి పెద్దల సమక్షంలో చెప్పడం, పెద్దలు అతన్ని మందలించడం, అప్పటి నుంచి అతను ఆమె పైన గడ్జి పెంచుకున్నా అని చెప్పి మనకి ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. అట్లాగే ఈ అక్యూజ్డ్ ఇంటర్ డిస్కంటిన్యూ చేసి పలు వ్యసనాలకి, బ్యాడ్ హ్యాబిట్స్, తర్వాత ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నాడు.
కక్ష పెంచుకున్న నిందితుడు అశోక్ అక్క కొడుకు చేతన్ను కిడ్నాప్ చేసి మరో మహిళ నాగలక్ష్మితో కలిసి దారుణానికి ఒడిగట్టాడు.